శ్రీకాంత్ సినిమాలో ఒక పాట ఉంటుంది, మీరు ఎప్పుడైనా విన్నారా? ప్రేమ లేఖ రాసెను నా మనసే ఎప్పుడొస్తావని, కనులు తెరిచి కలలే కంటున్నా నిన్ను చూడాలని, గుండె చాటు గుసగుస నిన్నే చేరుతుందని, అందమైన ఊహాలోకం అందుతుందని ప్రేమకు స్వాగతం అని. ఈ లిరిక్లో అందమైన ఊహాలోకం అందుతుందని అనే గుర్తుందా? అయితే హరిరామ జోగయ్య గారు పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలనే ఆ తాపత్రయంలో ఎప్పటి నుంచో ఆయన రాస్తున్న లేఖలు చూశారు. హరిరామ జోగయ్య లేఖ రాశారు అనగానే నాకు ఈ పాటే గుర్తొస్తుంది. ఆయన లేఖ రాస్తారు, పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలంటారు. ఆయన లేఖ రాస్తారు, పవన్ కళ్యాణ్కి రాజ్యాధికారంలో భాగం కావాలంటారు. ప్రతి లేఖలోనూ అదే. నాకు ఇదే పాట గుర్తుకొస్తుంది, అందమైన ఊహాలోకం అందుతుందని. ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ పరిస్థితి అది కాదా? అంతే కదా. సీఎం అనేది ఒక అందమైన ఊహాలోకం, అది అందుతుందని నేను ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ ప్రేమతో పాపం వయసులో ఈ ఇంత ఇంత ఏమంటారు, ఈ వయసులో కూడా ప్రేమలేఖలు రాసుకుంటూ పోతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలి, పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలి. ఇది ఆయన ఎప్పుడు మళ్ళీ తాజాగా రేపు జనసేన టీడీపీ సమన్వయ ఓ భారీ బహిరంగ సభ ఏదో ఏర్పాటు చేస్తున్నారు కదా, ఆ సభలో చంద్రబాబు నాయుడు గారు ఎలా ప్రసంగించాలో, ఆయనతో ప్రసంగం ఆ విధంగా ఉండే విధంగా పవన్ కళ్యాణ్ ఏం చేయాలనే దాని మీద మళ్ళీ ఓ ప్రేమలేఖ రాశాడు ఈయన. ఆ ప్రేమలేఖలో కూడా అందమైన ఊహాలోకం అందుతుందని పవన్ కళ్యాణ్ మళ్ళీ సీఎం కావాలనే మొత్తం లేఖ అంతా. ఏం కావాలంట? కాపుల నాయకత్వంలో బడుగు బలహీన వర్గాలందరికీ కూడా రాజ్యాధికారం. మరి దానికి కాపులేందుకు? కాపుల భాగస్వామ్యంలో, మరి కాపుల భాగస్వామ్యంలో బడుగు బలహీన వర్గాలకు నాయకత్వం కావాలంటే కాపులకి ఎందుకు? ఎందుకు దళితులకు వద్దా? ఎందుకు ముస్లింలకు వద్దా? లేకుంటే క్రిస్టియన్లకు వద్దా? లేకుంటే ఇంకో యాదవులకు వద్దా? లేకుంటే ఇంకో గవర్లకు వద్దా? లేకుంటే ఇంకొకరికి వద్దా? వద్దా? ఎందుకు వాళ్ళకి ఎందుకు? జనరల్గా అంటున్నా, నేను ముఖ్యమంత్రి పదవి కులాల ప్రకారం పంచుకుంటారా ఏంది, కానీ నేను ఆయన దృష్టిలో పెట్టుకొని అంటున్నా. పదే పదే కాపుల బలం ఒకటి సరిపోదు కాబట్టి బడుగు బలహీన వర్గాలు బడుగు బలహీన వర్గాలు అని చెప్పి వాళ్ళను కూడా కలుపుకొని పోతూ ఉన్నారు. కాపుల భాగస్వామ్యంలో బడుగు బలహీన వర్గాల నాయకత్వం కావాలట, పవన్ కళ్యాణ్కు రాజ్యాధికారంలో భాగం కావాలట. ఏమంటారు, కాపులు బడగ బడుగు బలహీన వర్గాల గౌరవాన్ని పెంచే నిర్ణయాలు తీసుకునే విధంగా ఏమంటారు సర్వ సర్వాధికారాలు పవన్ కళ్యాణ్కు కావాలట.
సో నియంత లాంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనడం కోసం జనసేన టీడీపీ కలిసి ముందుకెళ్ళే బాగానే ఉంది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్కి రాజ్యాధికారంలో భాగం సర్వ సర్వాధికారాలు ఉండే విధంగా పదవీ బాధ్యత ఇవ్వాలి. అటువంటి ప్రకటన తాడేపల్లిగూడెం సభలో చంద్రబాబు నాయుడు గారి నోటి నుండి రావాలి. అది నేను వినాలి, జనసేన కార్యకర్తలు వినాలి. అప్పుడు హర్షధ్వానాలు కొడతారు చూడు, అలా హర్షధ్వానాలు కొడితే హర్షధ్వానాల శబ్దం నేను వినాలి, నా చెవిలో ఆ హర్షధ్వానాల శబ్దం నేను వినాలి. ఒకవేళ అది జరగకపోతే ఏం జరగకపోతే పవన్ కళ్యాణ్కు రాజ్యాధికారంలో భాగం ఇస్తాం, ముఖ్యమంత్రి పదవిలో షేరిస్తాం. ఇటువంటివి కనుక జరగకపోతే పవన్ కళ్యాణ్కి ముఖ్యమంత్రి పదవి దక్కే విధంగా వ్యక్తిగతంగా నేను ఏం చేయగలను, ఆ ఆ ప్రకటన ఇరవై తొమ్మిదవ తేదీ హరిరామ జోగయ్య ప్రకటిస్తారట. రేపటి సభలో పవన్ కళ్యాణ్కి ముఖ్యమంత్రి పదవి ఇస్తారా లేదా అని చెప్పాలి. చెప్పకపోతే ఆయనకు అది దక్కే విధంగా వ్యక్తిగతంగా ఈయన ఏం చేయగలుగుతాడో ఇంక మరి ప్రేమ పోరాటాలు చేయబోతున్నాడు. అయితే అది ఇరవై తొమ్మిదవ తేదీ ప్రకటిస్తారట. ఈయనకు సీఎం కావాలి, సీఎం కావాలి, అందమైన ఊహాలోకం అందుతుందని సేమ్ ప్రేమలేఖ రాసి ఎదురు చూడడమే. గుండె చాటు గుసగుసలెన్నో చేరతాయని అయిపోయాయి. హరిరామ జోగయ్య గుండె చాటు గుసగుసలన్నీ పేపర్లో రాసుకొని పవన్ కళ్యాణ్కు అందమైన ఊహాలోహం అనే ఊహాలోకం అనే సీఎం పదవి అందుతుందని ఏం తాపత్రయమో పాపం. ఏం చేద్దాం, ప్రేమలేఖలు రాయండి రాయండి.